జై సద్గురు ప్రభు మహారాజుకి. ఈరోజు మరి వేదికను అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా బుర్హానయ్య గారికి, మరి మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ గారికి, మరి బోధగోళితమైన సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలకి, వేదికలో ఆసీనులైన అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు. మరి ఈరోజు పెద్దలందరూ కూడా ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. మరి వీళ్ళు ఇచ్చిన సమయం 10 నిమిషాలు కాబట్టి మరి అసలు గురువు గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని ఫస్ట్లో అబ్బాసాయి గారు అన్నారు. ఒకటే ముచ్చట అని అడిగినాడు. ఆ ఒక్క ముచ్చట ఏంటి? ఒక్క ముచ్చట ఆడడానికి వెళ్ళమన్నారు. ఏంటి ఆ ముచ్చటం? జననము మరణము. గా ముచ్చటకే రావాలి అచల గురువు దగ్గరకు, కానీ వేరే ముచ్చట అనేది లేదు. మరి ఈ జననము మరణము ఎవరికి ఉంది, ఎవరికి లేదు? దేహధర్మంకేమో ఈ మరణము జననము ఉన్నది. మనోధర్మంకేమో ఏమున్నాయి? ఆకలి. ప్రాణధర్మములు ఏమున్నాయి? ఆకలి దప్పులు. మరి ఇట్లా ధర్మముగా అనంటే మరి ఆకాశ ధర్మం ఏమి? బయలై ఉండడం. ఆకాశ ధర్మము బయలై ఉండడం. అక్కడి నుంచి మనము చెప్పుకుందాం. ఆకాశము బయలై ఉండడం ధర్మము కదా, అందులో ఏమున్నది? బయలైందంటే ఆకాశం బయలు కాదు. ఎందుకు కాదు అంటే అందులో శబ్దం ఉన్నది. భయం ఎందుకు? శబ్దం బయలా కాదా అని ఒక సంశయం మనకి. కానీ బయలు అంశం అంతే. అది అంటే ఈ విధంగా ఉంది అని తెలియపరచడానికే కానీ బయలు ఆకాశమని నమ్మరాదు. ఎందుకు? పెద్దలందరూ కూడా విచారించినారు. ఎందుకు మహావాక్యాలు 4 మహావాక్యాలు అన్నాం. ఏంటి ఆ మహావాక్యాలని మనం విచారణ చేస్తే, నేను బ్రహ్మమైతిని అన్నారు. నేను బ్రహ్మమైతే మేను మాట్లాడునా?
మరి నేను బ్రహ్మము అంటున్నావు కదా, మేను లేకపోతే నేను మాట్లాడునా? మాట్లాడదు. మరి నేను మేను ఉంటే మాట్లాడునా, నేను మేను లేకపోతే మాట్లాడునా? మాట్లాడు. మాట్లాడినప్పుడు అది బ్రహ్మం ఎలాగైతుంది? కాదు. అయితే ఆకాశము వాయువులో కలిసింది, వాయువు అగ్నిలో కలిసింది, అగ్ని పోయి నీరులో కలిసింది, నీరు పృథ్వీలో కలిసిందంటే ఏ దానికి అదే పుడుతుందని చెప్పుకుంటారు, అందరికీ తెలిసిన విషయమే ఇది. అట్లా పుట్టాలంటే గాలికి గాలి పుట్టాలి, ఆకాశానికి ఆకాశం పుట్టాల, అగ్నికి అగ్ని పుట్టాల, వాయువుకి వాయువు పుట్టాల, జలానికి జలం పుట్టాల, పృథ్వీకి పృథ్వీ పుట్టాల. ఇట్లా పుడుతుందా? దీన్ని విచారణ చేయాలి. ఇవన్నీ కలిపి ఒకటైతుందా అంటే దీక్షితుల వారు ఒకటే మాట చెప్పినారు, పంచభూతాలతోటి అయినది ప్రపంచమని మనం చెప్పుకోవడమే తప్ప ప్రపంచము బయలులో పుట్టలేదు. ఎందుకు పుట్టలేదు అంటే నువ్వు కలలో దోచిన శరీరానివి కాబట్టి పుట్టలేదు. మరి పుట్టలేదు అంటే ఈ ప్రపంచమంతా కనబడుతున్నది కదా, ప్రపంచమంతా కనబడుతున్నది కదా. మరి ఎందుకు కనబడుతున్నది అంటే నేనుంటే జగమన్నా, అది లేకుంటే అది సున్నా. ఏది సున్నా? అది సున్నా కాదు, ఇది సున్నా. ఇది సున్నా, అది కాదు సున్నా. అప్పుడు సున్నా అంటే మళ్ళీ ఏమైపోయింది? ఆవరణ ఏర్పడ్డది. ఆవరణ రహితం అచలం. మరి సున్నా అన్నారు కదా, అంటే దానికి ఆవరణ ఉన్నది. ఆవరణము మితి కలిగినది. మితి కలిగినది ఏంది? ఆకాశం. అందుకే దాన్ని బయలు అన్నారు. దీన్ని అమితము ఏమున్నది? దానికి దీనికి సంబంధం లేదు. అందుకని దీక్షితుల వారు ఒకటే మాట చెప్పారు, ఈ దేహముకు మర్యాద లేదు. దీక్షితీయంలో ఏం చెప్తాడు? ఈ దేహముకి మర్యాద లేదు అంటే దేహానికి మర్యాద లేదన్నాడు, గురువుకు మర్యాద లేదనలేదు. దేహంకి వచ్చిపోవును దేహం కాబట్టి దీనికి మర్యాద లేదు. ఎందుకంటే దీనికి ఎన్ని వికారాలు? పొద్దున్న లేస్తే కళ్ళల్లో వికారము, చెవులల్లో వికారము, ముక్కులో వికారము, నోట్లో వికారము, కడుపులో వికారము, ఒళ్ళంతా వికారమే ఇది.
ఇక దాన్ని మేకప్ చేస్తున్నాం తప్ప ఇది వికారమే. ఈ వికార రహితో బ్రహ్మం. మరి ఈ వికారాలను పెట్టుకొని, ఈ పంచతన్మాత్రలను పెట్టుకొని ఈ దేహము బ్రహ్మమవుతుందా? కాదు. అది ఇది కాదు, ఇది అది కాదు. ఇప్పుడు పరిపూర్ణ బోధ. రానిది పోనిది బయలని లేది నీ ఎరుక ఎనుచు. ఎప్పుడైతే నీకు లేదు ఎరుక అని ఎప్పుడైతే దృఢమవుతుందో, ఎరుక అంటే నీవు నేను, ఇందాక అయ్యగారు చెప్పిర్రు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నీ కూడా ఎరుక అని తెలియమన్నారు. అన్నీ ఎరుక అని తెలియాలంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మము తస్మై శ్రీ గురవే మహం. అయితే ఈ గురువు అన్నారు కదా, మరి గురువు అంటే ఏంటి అంటే గుణం లేదు, రూపం లేదు. గుణం ఎట్లా లేదు, రూపం ఎట్లా లేదు అంటే మనం ఏమనుకుంటాము, ఈ గుణము రూపము దేంట్లో ఉన్నాయి, దేంట్లో ఉన్నాయి, దేంట్లో లేవు. గుణము రూపములు దేనికి ఉన్నాయి, దేనికి లేదు. ఆకారం అంటే రూపంలే. దేనికి రూపం ఉన్నది? ఆకాశానికి రూపం ఉన్నది అంటే వత్తుల ఆకారము అంటే రూపం ఉన్నది. మరి వాయువుకి రూపం ఉంది. ఎందుకు రూపం ఉంది? షట్కోణ ఆకారంలో ఉంది, రూపం ఉంది. అగ్నికి రూపం ఉంది, ఎట్లా ఉంది? త్రికోణ ఆకారంలో ఉంది, అంటే రూపం ఉంది. మరి జలానికి అర్ధచంద్రాకారంలో ఉంది, రూపం ఉంది. అయితే మరి దీనికి భూమికి చతురస్ర ఆకారంలో ఉన్నది. అంటే ఇవన్నీ కూడా ఆకారంలే, ఇవి గురువుకు లేవు. ఈ ఆకారాలు గురువుకు లేవు. మరి ఇవన్నీ ఆకారాలే కదా, గుణము రూపము లేదు కదా అన్నం కదా. మరి ఇప్పుడు గుణాలు, ఆకాశానికి శబ్దగుణము, వాయువుకి శబ్దము స్పర్శ, మరి అగ్నికి శబ్ద స్పర్శము రూపము, ఇవి రూపంలే కదా. మరి జలముకి శబ్దము స్పర్శ రూపము రసము, పృథ్వీకి ఇవన్నీ కూడా ఐదు, ఈ నాలుగు కలిపి గంధము కలిపి ఐదైనాయి. సమయం లేదు కదా మళ్ళీ ఎందుకు చెప్పుడని. అయితే ఈ ఐదు కూడా ఇవి రూపములు, ఏవి ఆకారాలు, ఇవి గుణములు, ఇవి గురువుకు లేవు.
మరి గురువు అంటే బయలై ఉంటాడు అంతే. ఎందుకంటే ఎరకలకు వస్తే ఊకోడు కదా గురువు. ఎరకలకు వస్తే చెప్పాల, శిష్యుడు వచ్చినప్పుడు అడిగితే ఎట్లా చెప్తాడు? మాటలతోనే బోధ చేయాలి. కాబట్టి ఇవి గురువుకు గుణము లేదు, రూపం లేదు. అప్పుడు గుణము రూపము లేకుండా అశరీర పద్ధతిలో అచల గురుడు శిష్యునకు ఉపదేశం చేస్తాడు. ఏమని? ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. ఇక రెండు మద్దులు కట్టుకుంటారు, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. ఇక గుంజుకుంటూ ఉంటారు. ఇదంటే అదంటారు, అదంటే ఇది అంటారు, ఉన్నదంటే లేదంటారు, లేదంటే ఉన్నదంటారు. అరే ఉన్నదా లేదా? ఉన్నదేమో లేదంటారు, లేనిదేమో ఉన్నదంటారు. ఇక్కడ చిక్కులు. అందుకని ఇది బీరపీచుల చిక్కు సుమి విచ్చరాదు చీ ఎరుకను అన్నాడు. అంటే ఈ ఎరుక ఎన్ని విచిత్రాలు చేస్తుంది తెలుసా? ఉన్నదంటది, లేదంటది, తానంటది, నేనంటది, నీవంటది, మళ్ళా నేను అడిగితే లేదంటది, ఉన్నది అది అంటది, ఇది లేదంటది, ఇది లేదు కదా అంటే ఇది కనబడుతుంది అంటది. గురువు ఎన్ని తిప్పలు పడాలా శిష్యుణ్ణి తరింపజేయాలంటే? ఎన్నో తిప్పలు. ఎన్ని తిప్పలు? తిప్పలు వాడు రాకపోకలు. ఎవరికి? ఎరకకు. అందరికీ ఇదే తిప్పలు. ఈ తిప్పలని ఎప్పుడైతే వదిలిస్తాడో గురువు, అప్పుడేంది మొదటి చెప్పిన ముచ్చట? జనన మరణము అనే తిప్పలు ఎప్పుడైతే లేకుండా పోతాయి అని అంటే దానికోసం గురువు దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఈ తిప్పలన్నీ లేకుండా గురువు చేస్తాడు. ఉన్నప్పుడే లేనివాణ్ణి చేసేస్తాడు. లేనివాణ్ణి నాయన నన్ను లేకుండా చేయము అంటే లేకుండా చేస్తాడు. నువ్వు ఉండి వచ్చినావు అనుకో, నువ్వు ఉంటూనే ఉంటావు. నువ్వు ఉన్నవా లేదా అన్నది ఎవరికి వారే చక్కగా ఆలోచన చేయవలెను. దీక్షితుల వారి మాట, ఎవరిది వారే ఆలోచన చేయాల. పక్కోళ్ళు చేస్తే పక్క వాళ్ళ ఆలోచన ఏముంటుందో, ఇప్పుడు ఇంతమంది సభలో ఉన్నాము, ఎవరి ఆలోచన ఎటు ఉంటుందో, ఒకరికి ఆలోచన అనే విధానము మనకి తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే అప్పుడు అన్ని ఆలోచనలు కూడా మనకి అవన్నీ కూడా తెలిసిపోతాయి. కాబట్టి అట్లాంటి గురువులను చేరి అందరూ కూడా తరించాలని సెలవిస్తూ, మరి ఈరోజు నాకు ఈ సమయం ఇచ్చిన మరి ఈ సభకు, సభ అధ్యక్షులకు అందరికీ కూడా నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.